సమయం విలువేంటో అది కోల్పోయిన వారిని అడిగితే మాత్రమే తెలుస్తుంది. ఆ సమయం యొక్క విలువను తెలియచేసే అర్థవంతమైన పాట కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు. పాటను విందామా?
కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు శ్రమ పడితే దక్కగా మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీది అని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు దయదాక్షిణ్యాలే ఉండవు, ప్రేమ జాలి చూపదు దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువన ఇస్తే గెలుస్తావు, అది మరచితే ఎక్కడ ఆగుతావు. కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము. కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి జర జల్ది మేలుకోరు, సమయాన్ని చులకన చూసినమంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి జర జల్ది మేలుకోరు, సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం కాలం విలువను మరచిన, సమయభావం గొప్పది అది లేదని చెప్పితే కుదరదే. క్రమ పద్ధతి లేని జీవనం కాలం విలువను మరచిన, సమయభావం గొప్పది అది లేదని చెప్పితే కుదరదే. గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో, గడిచిన నీ గత కాలాన్ని అడుగు కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసర్రా. కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయము కదరా ఆయుధము. కాలం నీతో నడవదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు బ్రతిమాలు చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. నిన్నే నిన్నుగా మలచేవులేరా సమయం అంటే తమ్ముడా, విలువలతోటి బ్రతికును బ్రతికిస్తుందిరా నీకు నిండుగా. నిన్నే నిన్నుగా మరిచేవులేరా సమయం అంటే తమ్ముడా, విలువలతోటి బ్రతికే బ్రతుకును అందిస్తుందిర నిండుగా, క్రమశిక్షణను నేర్పిస్తుందిర సమయం అను నిత్యం. స్వేరో సైనికుడై సాగర కాలం నేనేస్తాం, ఆ జెండా ఎత్తి నడవర తమ్ముడ ధైర్యం నీకను నిత్యం. కాలం నీతో నడువదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. కాలం నీతో నడువదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీది అని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ఉన్నోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు దయదాక్షిణ్యాలే ఉండవు, ప్రేమ జాలి చూపదు దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువని ఇస్తే గెలుస్తావు, అది మరిచితే ఎక్కడ ఆగుతావు. కాలం నీతో నడువదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటి చాలదు రాదా సమయమే కదరా ఆయుధము. కాలం నీతో నడువదు నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరా ఆయుధము.
Thank you all of you. నా పాట కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. పాట కనుక నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ సింగర్ క్రిస్. Thank you.